నిన్నటి రోజు జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు అనేటువంటి ఈ ఎమ్మెల్యే గారి భర్త మాట్లాడినటువంటి అన్ని అవాస్తవాలు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నీరు చెట్టు కింద మీరు ఎంత దోచుకున్నారో ప్రజలకు అందరికీ తెలుసు. ఇప్పుడున్న నాయకులు మా మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అయితేనేమి, మా నగర మేయర్ సురేష్ బాబు గారు అయితేనేమి, వీళ్ళు ఎవరైనా కానీ తప్పు చేసింటే నిరూపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు మీ చేతిలో అన్నీ ఉన్నాయి. మీరు వాళ్ళు ఏదైనా అవినీతి చేసింటే వాళ్ళని నిరూపించాల, అంతేగాని అనవసరమైన అభాండాలు వేసి మీరేదో చుట్టం మార్గాన్ని వచ్చి వా వారానికి ఒకసారి ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయేది కాదు. నగరంలో మీరు ఇక్కడ ప్రజలకు ఏమి నిత్యావసరం ఉండే నీళ్ళను కానీ మీరు చూస్తే బాగుండేది. ఏమి చూడకుండానే ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళ మీద బురద తల్లిపోతే వాళ్ళు కడుక్కుంటూ ఉంటారులే అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీరు చేసిన పంత పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీ గవర్నమెంట్లో మీరు ఎన్ని నిధులు తెచ్చారు? ఆ రోజు మీకు కడప బాగు చేయాలని లేదా? అంటే ఈ రోజు నువ్వు బాగు చేస్తానంటున్నావు. గడిచిన ఇన్ని రోజులకు గాను మీరు ఈ తొమ్మిది నెలల్లో మీరు ఎన్ని రూపాయలు కడప కార్పొరేషన్కి డబ్బులు తీసుకొచ్చారు? మీరు దేని మీద మాట్లాడుతున్నారు? మేము చేసిన పనులకు మీరు పోయి టెంకాయ కొట్టి ఓపెన్ చేయడానికి పోతున్నారు. మీరెవరు? మీకు ఏం అర్హత ఉంది? నగరానికి సంబంధించిన నాయకులు ఉన్నారు, ఆ కం ఆ కార్పొరేషన్ సంబంధించిన కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళకి ఎవరికీ తెలియకుండా పోయి మీరు పోయి టెంకాయ కొట్టడం ఏంది? జిల్లా అధ్యక్షుడు అయితే జిల్లాను శాసించే హక్కు అయితే నీకు లేదు. నగరపాలకంలో నగర నగరానికి సంబంధించిన మేయర్ ఉన్నారు, ఆఫీసర్లు ఉన్నారు. అవినీతికి చేసిన కమిషన్ మీ బంధువు అని చెప్పి కడపకు తీసుకొచ్చి పెట్టుకున్నారు మీరు. మదనపల్లిలో ఫైల్ కాల్చేసిన కేసులో అతను ఉంటే అతన్ని తీసుకొచ్చి పెట్టారు. మేము మా హయాంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాం. ఐఏఎస్ ఆఫీసర్తో కడపను మంచి చేయాలా, కడప అభివృద్ధి చెందాలని చెప్పి పెట్టాం.
అంతేగాని మీ మాదిర ఏదో కల్లుబొల్లి మాటలు చెప్పి ప్రజలను నమ్మించాలని, నమ్మించి మోసం చేయాలనే ఉద్దేశం అయితే మా ఇద్దరి నాయకులకైతే లేదు. మేము మా నాయకుడు ఒకటే చెప్తున్నాడు, మా నగరానికి సంబంధించిన మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే, నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే, చదువుకునింది ఇక్కడే, రేపు సస్తే బూడ్చేది కూడా నన్ను ఇక్కడే అంటున్నారు. మీకు ఆ అర్హత లేదు మాట్లాడేదానికి. మీరు చుట్టం మార్గాన్ని వచ్చిపోయే వాళ్ళే. కాబట్టి నిజానిజాలు తెలుసుకొని మీరు ఏం మాట్లాడాలనో, మీరు ఏం నిధులు తీసుకురావాలనో చంద్రబాబు దగ్గర నుంచి తీసుకొచ్చి నిరూపించండి. తప్పు చేసిన వాళ్ళను మీరు వెలికి తీయండి. మీ చేతిలో అన్ని వర్గాలు ఉన్నాయి. అవన్నీ ఏం ఆలోచించకుండా ఊరికే వచ్చి మేము వాళ్ళేదో చెప్పినారు, వీళ్ళేదో విన్నారు అన్నట్టుగా మీరు వచ్చి మాట్లాడడం సమంజసం కాదు. మీరు పూర్వాపరాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే మీడియా ముందరకు వచ్చి మీరు మీడియా సమావేశం పెట్టాలని కోరుకుంటున్నా.